అనకాపల్లి జిల్లా సిరిసాపల్లి కొత్తూరు లిటిల్ ఫ్లవర్ హై స్కూల్లో సైన్స్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అనకాపల్లి జిల్లా డీఈఓ చిట్టిబాబు పాఠశాల ప్రిన్సిపల్ వంశీ ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన చేశారు. డీఈఓ మాట్లాడుతూ భారత గడ్డపై చదువుకొని దేశానికే పరిశోధనలు జరిపి సైన్స్లో దేశ శక్తి సామర్థ్యాలను ప్రపంచానికి చాటి చెప్పిన మేధావి చంద్రశేఖర వెంకటరామన్ యొక్క పరిశోధన ఫలితాన్ని ధృవీకరించిన రోజు ఫిబ్రవరి 28 అని, ఆ రోజునే నేషనల్ సైన్స్ డేగా జరుపుతున్నాము. 1987లో భారత ప్రభుత్వం ప్రకటించిందని, సైన్స్ డే ఆనవాయితీగా వస్తుందని ఆయన అన్నారు. ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం విద్యార్థుల్లో శాస్త్ర విజ్ఞానం పట్ల మక్కువను పెంపొందించుట మరియు తమ పరిశోధనల ద్వారా ప్రపంచానికి ఎంతో విశిష్ట సేవలందించిన వివిధ శాస్త్రవేత్తల పరిశోధనల యొక్క విశిష్టతలను భావితరాలకు అందించాలనే లక్ష్యంతో ప్రతి ఏటా సైన్స్ డే కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ఇంతటి విశిష్టత గల కార్యక్రమాన్ని లిటిల్ ఫ్లవర్ స్కూల్ యాజమాన్యం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం ఎంతైనా అభినందనీయమని ఆయన అన్నారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ వంశీను, ఉపాధ్యాయులను మరియు విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం ఆయన వివిధ శాస్త్రవేత్తల విశిష్టతను తెలియజేస్తూ విద్యార్థులచే ఏర్పాటు చేసిన స్టాల్స్ ను ఆయన ఆసక్తిగా తిలకించి విద్యార్థులతో ముచ్చటించి వాటి వాటి విశిష్టతలను వారిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం పాఠశాల ప్రిన్సిపల్ వంశీ మాట్లాడుతూ ప్రతి విద్యార్థిలో శాస్త్ర విజ్ఞానం పట్ల ఆసక్తిని కలిగించాలనే లక్ష్యంతో సివి రామన్ తన పరిశోధనలను దేశం ముందు ఆవిష్కరించడానికి ఎంత కృషి చేశారో విద్యార్థులకు వివరించి ఆ సైన్స్ డే కార్యక్రమానికి విద్యార్థులను సమాయత్తం చేయడం జరిగిందని, తద్వారా విద్యార్థుల్లో కూడా ఓర్పు సహనంతో ఎంతటి లక్ష్యాలను అయినా ఛేదించగలం అనే భావన కలుగుతుందని, సైన్స్ డే కార్యక్రమంలో వారి ప్రయోగాలతో ప్రపంచానికి విశిష్ట సేవలు అందించిన వివిధ శాస్త్రవేత్తల విశిష్టతను తెలియజేసేలా మొత్తం 150 స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ తమ పిల్లల్లో శాస్త్ర విజ్ఞానం పెంపొందేటందుకు ఎంతగానో ఉపయోగపడే ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పాఠశాల విద్యార్థులను చక్కగా తీర్చిదిద్దిన ఉపాధ్యాయులకు వారు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. అడుగడుగునా శాస్త్ర విజ్ఞానము ఎంతో ఆహ్లాదకరంగా సాగిన ఈ కార్యక్రమంలో పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ మరియు అధిక సంఖ్యలో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇక్కడ ఒక 150 మరి సైంటిస్టులు ఆల్బమ్ ఒకటి ఏర్పాటు చేశారు. చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. మరి వారి యొక్క జీవిత చరిత్రలు కూడా పిల్లలు చక్కగా చెప్తున్నారు. వారు కనిపెట్టినటువంటి మరి ఇన్నోవేటివ్స్ అన్ని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. పిల్లలు కూడా మరి భవిష్యత్తులో బాల సైంటిస్టులుగా ఉంటామని చెప్పేసి చాలా మంది మరి ఆశాభావం వ్యక్తపరిచారు. ఈ యొక్క మరి ప్రదర్శనను ఏర్పాటు చేసినటువంటి యాజమాన్యాన్ని నేను అభినందిస్తున్నాను. అదే అమీవో వన్ అనకాపల్లిగా మరి మంచి ప్రదర్శన ఇక్కడ ఏర్పాటు చేసి మరి పిల్లలకి సైన్స్ పట్ల ఆసక్తిని పెంపొందించడంలో తమంతు కృషిని ఇక్కడ జరిపినందుకు పాఠశాల యాజమాన్యానికి, ఆ స్టాఫ్కి, ఆ పిల్లల్ని మరోసారి అభినందిస్తూ మరి యొక్క మరి సివి రామన్ జ్ఞాపకార్థం మరి ఈ యొక్క ఫిబ్రవరి 28 రామన్ ఎఫెక్ట్ మరి ఆయన కనిపెట్టినటువంటి రోజుగా దీన్ని మనం జరుపుకుంటున్నాం. మరి నేషనల్ సైన్స్ కాంగ్రెస్ గా మొత్తం యావత్ భారతదేశం అంతా కూడా ఈరోజు సైన్స్ డే జరుపుకుంటుంది. అది మన దేశానికే గర్వకారణం అని అందరికీ తెలియజేస్తూ మరి ముగిస్తున్నాను.
ముందు పాత్రికేయ మిత్రులకి మా తాలూకా ఇన్విటేషన్ ని మన్నించి ఇంత బిజీ షెడ్యూల్లో కూడా వచ్చిన ఎంఈఓ చిట్టిబాబు గారికి అందరికీ కూడా ముందుగా ధన్యవాదములు. మన అనకాపల్లి జిల్లాలో ప్రప్రథమగా ఇంతవరకు ఏ స్కూలు నిర్వహించినటువంటి ఈ science fair, CV Raman science fair అండి. మొత్తం 150 సైంటిస్ట్ తాలూకా ఇన్వెన్షన్స్, డిస్కవరీస్ అన్ని కూడా ఒకే ప్లాట్ఫామ్ మీద పెట్టి పిల్లలందరికీ కూడా ఇన్నోవేటివ్ థింకింగ్ అనేది అలవాటు పరచడానికి ఒక వేదికగా ఇది చేయడం జరిగిందండి. ఈ అనకాపల్లి జిల్లాలో ఇదే ప్రప్రథమంగా జరగడం వలన అందరూ కూడాను వచ్చి వీక్షించి వాళ్ళ తాలూకా ఫీడ్బ్యాక్ ని వాల్యుబుల్ గా షేర్ చేసుకుంటున్నారు. మిగతా ప్రైవేట్ స్కూల్స్ అందరిని కూడా మనం ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఈవినింగ్ 4 లోపు వచ్చి విజిట్ చేస్తారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని ఫ్యూచర్ సైంటిస్ట్ గా అవ్వాలని చెప్పి బాల శాస్త్రవేత్తలు అందరూ కూడా మనకి ముందు ముందుగా ఇండియన్ డెవలప్ చేయడానికి రావడానికి ఉపయోగపడతారని ఈ తాలూకా సైన్స్ ఫేర్ అనేది మనం కండక్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా దీన్ని వీక్షించి శుభప్రదం చేయాలని కోరుకుంటున్నాను. Thank you అండి. ముందు పాత్రికేయ మిత్రులకి మా తాలూకా ఇన్విటేషన్ ని మన్నించి ఇంత బిజీ షెడ్యూల్లో కూడా వచ్చిన ఎంఈఓ చిట్టిబాబు గారికి అందరికీ కూడా ముందుగా ధన్యవాదములు. మన అనకాపల్లి జిల్లాలో ప్రప్రథమగా ఇంతవరకు ఏ స్కూలు నిర్వహించినటువంటి ఈ science fair, CV Raman science fair అండి. మొత్తం 150 సైంటిస్ట్ తాలూకా ఇన్వెన్షన్స్, డిస్కవరీస్ అన్ని కూడా ఒకే ప్లాట్ఫామ్ మీద పెట్టి పిల్లలందరికీ కూడా ఇన్నోవేటివ్ థింకింగ్ అనేది అలవాటు పరచడానికి ఒక వేదికగా ఇది చేయడం జరిగిందండి. ఈ అనకాపల్లి జిల్లాలో ఇదే ప్రప్రథమంగా జరగడం వలన అందరూ కూడాను వచ్చి వీక్షించి వాళ్ళ తాలూకా ఫీడ్బ్యాక్ ని వాల్యుబుల్ గా షేర్ చేసుకుంటున్నారు. మిగతా ప్రైవేట్ స్కూల్స్ అందరిని కూడా మనం ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఈవినింగ్ 4 లోపు వచ్చి విజిట్ చేస్తారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని ఫ్యూచర్ సైంటిస్ట్ గా అవ్వాలని చెప్పి బాల శాస్త్రవేత్తలు అందరూ కూడా మనకి ముందు ముందుగా ఇండియన్ డెవలప్ చేయడానికి రావడానికి ఉపయోగపడతారని ఈ తాలూకా సైన్స్ ఫేర్ అనేది మనం కండక్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా దీన్ని వీక్షించి శుభప్రదం చేయాలని కోరుకుంటున్నాను. Thank you అండి.
Sir, welcome to the National Science Day and welcome to our Little Flower High School. My name is D. Manvita. I am studying 5th class. Today my scientist name is Lyda Newman and his invention hairbrush. She was born on 1885. She is from America, which is used to hairbrush used for smoothing, styling and detangling human hair. Thank you. Have a nice day.
Good morning, sir. Welcome to our National Science Day and welcome to our Little Horse School Science Fair. My name is A. Tanmay. I am studying 7th class. Today my topic is Mysore Pak, invented by Kakasura Madappa. Kakasura Madappa is most famous chef in the Mysore Wodeyar dynasty. One fine day, he decided to serve a unique delicious sweet for the king's family. He make up the besan powder, sugar, ghee and cooked the Mysore Pak and it served to the kings. The king named it to the Mysore Pak. From that day, it becomes very traditional dessert for the king's family. Thank you.
I am studying in second class. Welcome to the Little Flower High School. Happy Science Day. I am telling about Rasgulla. The scientist's name is Napan Chandra Das. He is from West Bengal. He invented spongy white Rasgulla in 1868, which is famous, delicious sweet item. Thank you.
Good morning, sir. Welcome to Science Exhibition and welcome to Little Flower High School. Myself, P. Deepak, I am studying 7th class. Today I came here to tell something about the famous scientist Theophrastus, who studies about the plants. He was born on 287 BC to 270, 371 C. He is the father of botany. Botany means who studies about the plants. He is the successor of Aristotle. As being as a student of Aristotle, he decided to follow the deep constitutional ideas of Aristotle. As Aristotle chosen for the fields of zoology, after he intentionally chosen for the fields of botany. Thank you. Have a nice day.
Good morning, sir. Welcome to National Science Day and welcome to our Little Flower High School Science Fair. My name is R. Harshvardhan. I am studying 5th class. Today my scientist name Johnson Frontage. He was born on 1831. He is from America. He is passed on 16 August 1888. He is invited Coca-Cola in 1886, which is used to refresh the world and make a difference. Thank you. Have a nice day.
Good morning. Welcome to National Science Day and welcome to Little Flower High School Science Fair. My name is M. Vasant Kumar. I am studying in 8th class. Today I am telling about Antony van Leeuwenhoek. He is the first scientist discovered the bacteria for the first time.
From 8th class. Today my topic is father of hydrogen. Henry Cavendish is the father of hydrogen. He was born on 10th October 1731. He was a great scientist, theoretical chemist and physicist. He was noted for his discovery of hydrogen, or what he called inflammable air. He described the density of inflammable air, which is formed water on combustion in 1766 paper on factitious air. Thank you.
Class High School Science Fair. Science Fair. Denis Papin, invented by pressure cooker. Denis Papin was born on 1677 in death deleted a 1712 in London. Invented by pressure cooker and suggested by with cylinder. In 1665 to To with cylinder a press work to in the pressure cooker, and Papin was covered by the press in the cylinder.
Flower High School to Science Fair. William, I am Pravalika from 9th class. Today my topic is William Einthoven. William Einthoven, born May 21, 1816, Semarang, Java, Dutch East Indians, died September 29, 1927, Leiden and Physiology. Who was awarded the 1924 Nobel Prize, the electrical, he discovered electrocardiogram. Einthoven was graduated in medicine from the university. With these instruments, he was able to measure the changes of electrical potential by the contractions of the heart. The patterns of electrical of normal heart activity in order to gain interpreting revelations. Thank you.
ఇంకా స్టేట్స్ అండ్ క్యాపిటల్స్ ఇలాంటివన్నీ చాలా వరకు మా పిల్లలకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఇది ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టడం వల్ల. ఇంకా ఎగ్జామ్స్ పరంగా అయితే ఇంకా మేము పట్ట పిల్లలు పంపదండి, వాళ్ళే చదువుకునే స్థితిలో ఉన్నారు. పోటీ తత్వం కూడా, ఒక పిల్లల నుండి ఇంకో పిల్లలకి పోటీ తత్వం కూడా వచ్చింది. అది మేము బాగా అబ్జర్వ్ చేస్తామండి.
మేము మా ఇద్దరు పిల్లలు కూడా గత 2 సంవత్సరాలుగా ఇక్కడ చదివిస్తున్నాము. ఏదైతే ఈ 2 సంవత్సరాల నుంచి స్టార్టింగ్లో నాకు యాక్చువల్గా మనకి ప్రైవేట్ స్కూల్స్ అంటే కొద్దిగా దగ్గరలో ఉంటుందని ఉద్దేశంతో ఈ లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఇస్తారని కూడా నాకు ఫస్ట్ నుంచి నెగిటివ్ ఒపీనియన్ ఉండేది. బట్ ఈ 2 ఇయర్స్ నుంచి మా పిల్లలు చదివిస్తున్న దగ్గర నుంచి, వంశీ సార్ వచ్చిన దగ్గర నుంచి కూడా వంశీ సార్ టీచర్స్ కూడా చాలా సపోర్టివ్గా ఉంటున్నారు. ఏ రోజైనా మేము ఇక్కడికి వచ్చి మా పిల్లల్లో ఏదైనా నెగిటివ్స్ ఉన్నా లేకపోతే వాళ్ళు ఏమైనా క్వశ్చన్స్ అడుగుతున్నారా లేదని అడిగినప్పుడు కూడా ప్రిన్సిపల్ సార్ దగ్గర కలిసినప్పుడు ఆయన సీరియస్ అవ్వకుండా పిల్లలలో ఉన్న నెగిటివ్స్ అవి కూడా షేర్ చేసుకుంటూ మాకు కూడా గైడ్ చేస్తూ ఎప్పటికప్పుడు పిల్లల్ని ఏ విధంగా ఎంకరేజ్ చేయాలి, బ్యాక్ నుంచి మోటివేట్ చేస్తూ దగ్గరుండి సపోర్ట్ చేస్తూ, కార్పొరేట్ స్కూల్ కన్నా నా పర్సనల్ ఒపీనియన్ ప్రకారం కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేసి ఏ విధంగా అయితే ఎడ్యుకేషన్ ఇస్తారో తక్కువ ఫీజులతో కూడా ఈ స్కూల్లో చాలా మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నారండి. ఈ రోజు కండక్ట్ చేస్తున్నటువంటి సైన్స్ డే కూడా మన సైంటిస్టుల గురించి కూడా పిల్లలు ఈ లెవెల్ నుంచి సైంటిస్టుల గురించి వాళ్ళలో వాళ్ళు థింక్ చేసుకున్నట్టు, ఏ సైంటిస్ట్ ఏం కనిపెట్టాడో ఇలాంటి మన పేరెంట్స్లో కొద్ది గొప్ప అవగాహన ఉన్న పేరెంట్స్కి ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తే ఎలా ఉంటుంది స్కూల్లో అంటే పెద్ద పెద్ద స్కూల్లో కూడా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయట్లేదండి. ఎందుకంటే మనం రెగ్యులర్గా డే టు డే లైఫ్లో వాడే పెన్సిల్స్ కానీ, పెన్స్ కానీ, లేకపోతే ట్రీస్ కానీ, ఇలాంటి రెగ్యులర్ లైఫ్లో ఉన్న చిన్న చిన్న థింగ్స్ గురించి పిల్లల్లో తెలుసుకోకుండా మనం వాళ్ళకి బలవంతంగా ఏదో చెప్పేయాలనే ఉద్దేశంతో రెగ్యులర్ లైఫ్లో మనం వాడే వస్తువుల గురించి తెలియచేపట్లేదండి. అదేవిధంగా వాళ్ళు ఇప్పుడు ఎవరైతే సైన్స్ డేలో మనకి ఇక్కడ సైంటిస్టులు అందరిని పెట్టారో వాళ్ళు యాక్చువల్గా టుడే మనం ఈ విధంగా జీవించగలుగుతాం.